Bollywood beauty Shraddha Kapoor box office వద్ద స్త్రీ 2తో జోరు చూపిస్తుంది. ఈ సినిమా ఇప్పటికే వసూళ్ల పరంగా సరికొత్త రికార్డులను క్రియేట్ చేసింది. ఇక తాజాగా స్త్రీ 2తో Shraddha Kapoor మరో రికార్డులను తన ఖాతాలో వేసుకుంది. ఇంతకీ Shraddha Kapoor సాధించిన లేటెస్ట్ రికార్డ్ ఏంటి, ఆమె ఏ ఏ స్టార్స్ కు గట్టి పోటీనిస్తుందని ఇంట్రెస్టింగ్ వివరాలు ఇప్పుడు చూసేద్దాం.
ప్రస్తుతం హిందీ చిత్రసీమలో కథానాయికగా Shraddha Kapoor పేరు మారుమ్రోగిపోతుంది. ఇటీవల విడుదలైన స్త్రీ 2 చిత్రంతో కెరీర్ లోనే బిగ్గెస్ట్ హిట్ తన ఖాతాలో వేసుకుంది భామ. దాదాపుగా 400 కోట్లకు పైగా వసూళ్లతో ఈ సినిమా బాక్సాఫీస్ రేసులో దూసుకెళ్తోంది. ఇందులో Shraddha Kapoor నటనకు సర్వత్రా ప్రశంసలు దక్కుతున్నాయి. ఈ విజయంతో ఓ అరుదైన ఘనతను సొంతం చేసుకుంది Shraddha Kapoor. ఇప్పటి వరకు ఆమె నటించిన సినిమాలు మొత్తం వసూళ్లో 1603 కోట్ల రూపాయలు దాటాయి. దీంతో ఈ భామ అగ్ర కథానాయిక ప్రియాంక చోప్రాను అధిగమించింది. రీసెంట్ గా సోషల్ మీడియా ఫాలోవర్స్ ప్రకారం ప్రియాంక చోప్రాను దాటేసిన Shraddha Kapoor ఇప్పుడు కలెక్షన్స్ పరంగానూ దాటేయడం హాట్ టాపిక్ గా మారింది. Bollywood heroines life time collections జాబితాలో 3195 కోట్లతో దీపికా పదుకొనే అగ్రస్థానంలో ఉండగా కత్రినా కైఫ్, కరీనా కపూర్, ఆలియా భట్ తర్వాత స్థానంలో కొనసాగుతున్నారు. స్త్రీ 2 వసూళ్లతోనే Shraddha Kapoor ఈ జాబితాలో 5వ స్థానానికి చేరుకుంది. మరో విశేషం ఏంటి అంటే ఇప్పటి వరకు బాలీవుడ్ ఖాన్ త్రయం అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ చిత్రాల్లో కథానాయికగా నటించకుండానే ఆమె ఈ ఫీట్ ను పొందడం విశేషం. కథాంశాల ఎంపికలో వైవిధ్యము, ఇండస్ట్రీలో వివాదాలకు దూరంగా క్లీన్ ఇమేజ్ కలిగి ఉండడము Shraddha Kapoor కు సానుకూల అంశాలుగా మారాయని, భవిష్యత్తులో ఆమె బాలీవుడ్ లో అగ్రతారగా నిలవడం ఖాయమని ట్రేడ్ వర్గాలు కూడా చెబుతున్నాయి.